జూన్ ఇరవై ఎనిమిదిన సికింద్రాబాద్ పాట్ మార్కెట్ స్థానిక విశ్వకర్మ సంఘం ఎన్నికలు. ప్రతి ఓటరు సభ్యత్వ రుసుము చెల్లించి రసీదు తీసుకోవాలని వినతి. నామినేషన్ స్వీకరణ తేదీ జూన్ ఇరవై, నామినేషన్ ఉపసంహరణ జూన్ ఇరవై ఒకటి. సికింద్రాబాద్లోని పాట్ మార్కెట్ స్థానిక విశ్వకర్మ సంఘం ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఏడాది మే పది నుంచి జూన్ పద్నాలుగు వరకు జరిగిన సర్వసభ్య సమావేశంలో తీర్మానించిన ప్రకారం ఈ ఎన్నికలు జరుగుతున్నవి. క్రమపద్ధతిలో జరిగే ఎన్నికల ప్రక్రియ ద్వారా పటిష్టమైన నాయకత్వం లభిస్తుందని, అలాంటి ఈ ఎన్నికల విషయాన్ని ప్రతి ఓటరు ఇతర అర్హత కలిగిన ఓటరుకి సమాచారం అందించాలని, విధిగా ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనాలని సంఘ నాయకులు పిలుపునిచ్చారు. ప్రతి ఓటరు కూడా సభ్యత్వ రుసుము చెల్లించి రసీదు తీసుకోవాలని, ఆ రసీదును ఓటు వేసేటప్పుడు తమ వద్ద ఉంచుకోవాలని ప్రత్యేకంగా విన్నవించుకున్నారు. ప్రతి ఎన్నికల ప్రచారంలో పాటిస్తున్న సాంప్రదాయాన్ని కొనసాగిస్తూనే ఈసారి సైతం ఎవరూ కూడా ఇతర అభ్యర్థులను కించపరిచే విధంగా కాకుండా కేవలం సంఘానికి తాము చేయబోయే సేవల గురించి మాత్రమే మాట్లాడాలని సంఘ నాయకులు మరొకసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి నామినేషన్ స్వీకరణ తేదీ జూన్ ఇరవయో తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కాగా, నామినేషన్ ఉపసంహరణ తేదీ జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు ప్రకటించారు. జూన్ ఇరవై ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు లలితా సదన్ భవనంలో జరిగే ఈ ఎన్నికల కార్యక్రమానికి ఎన్నికల ప్రధాన అధికారిగా వింజమూరి రాఘవాచారి, పరిశీలకులుగా చేపూరి వెంకటస్వామి, ఇన్ఛార్జిగా రాగిఫణి సతీష్ కుమార్, కన్వీనర్గా కడియాల శ్రీనివాసులు వ్యవహరిస్తున్నారు. ఇక ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శి పోటీలకు రెండేసి పదవులు నియమించగా, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ధర్మకంట చైర్మన్, భవనం చైర్మన్, సాంఘిక సంక్షేమ శాఖ చైర్మన్ మరియు న్యాయశాఖ చైర్మన్ పోటీలకు చెరో పదవి నియమించారు. వంద రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోవడానికి ఆఖరి తేదీ జూన్ పద్దెనిమిది అని ప్రకటించారు. సో ఇరవై ఎనిమిదో తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. పాట్ మార్కెట్లో విశ్వకర్మ సంఘం ఎన్నికలు జరగబోతున్నాయి.